హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మెంతుకూరని ఎలా పెంచుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మెంతులు. వీటిని నేను మధ్యాహ్నం టైంలో నానబెట్టాను. ఇప్పుడు ఈవినింగ్ టైంలో వేసుకోవాలనుకుంటున్నాను. అయితే వీటిని మధ్యాహ్నం కాకుండా మార్నింగే నానబెడితే ఇంకా చక్కగా నానుతాయండి. ఇంకా ఇవి నానితే బెటరు, రెండు మూడు గంటల పాటు నానితే బెటర్ అండి. కానీ చీకటి పడిపోతుంది, ఈలోపు వేసుకోవాలి అనేసి చీకటి పడితే వేసుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది కదా వీడియో తీయడానికి కూడా. అందుకే నేను తొందరగానే వేస్తున్నాను ఈ విత్తనాలని. నానిన తర్వాత విత్తనాలు వేసుకుంటే తొందరగా జర్మినేట్ అవుతాయండి. అండ్ ఎక్కువగా జర్మినేషన్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే నేను నానబెట్టి వేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, రెక్టాంగిల్ గ్రో బ్యాగ్. ఇంతకుముందు వీడియోలో మట్టిని నింపుకున్నాం కదా, వీటిలోనే నేను వేస్తున్నాను. ఎలా వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఈ మెంతులని ఫస్ట్ పైన కొంచెం రాళ్ళు రాళ్ళు లేకుండా చూసుకోండి. మెంతుల పైన పడితే మళ్ళీ అవి జర్మినేట్ అవ్వడానికి, అంటే పైకి లేవడానికి అనేది కష్టం అవుతుంది కదా.
కప్పలు పంత
ఓకే, ఇప్పుడైతే ఈ నానబెట్టుకున్న మెంతుల్ని వేస్తున్నాను.
కట్ చేయ బుజ్జి, కట్ చేసి మీద కప్పు.
కొంచెం చల్లినట్టుగా వేసుకోండి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా, లేదంటే ఇలా ముద్ద ముద్దలా పడుతుంది అనమాట.
ఇది కట్ చేసుకో. కప్పలు బంతే అల్ల ఇది కట్ చేసుకుంటా.
ఈ మెంతుల్ని నానబెట్టినప్పుడు మార్నింగ్ టైంలో కాకుండా ఈవినింగ్ టైంలో వేసుకుంటేనే చక్కగా జర్మినేట్ చక్కగా జర్మినేషన్ అవుతాయండి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఎండ ఉండదు కదా, చల్లదనం ఉంటుంది. మార్నింగ్ టైంలో వేసుకుంటే ఎండ వస్తుంది కదా, ఆ తర్వాత మళ్ళీ ఈ నానినవన్నీ కూడా ఆరిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. ఈవినింగ్ టైంలో అయితే అలాగే ఉంటాయి, ఆరిపోవు. పదును అనేది చక్కగా ఆరిపోకుండా ఉంటుంది.
పల్చగా కాకుండా కొంచెం ఒత్తుగానే వేస్తున్నాను. మట్టి ఏది? మట్టి పైన చల్లుకోవాలి.
ఇది పైన
ఇప్పుడు వేసే చూపించాను కదా, రేపు మార్నింగ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఎన్ని రోజులకి జర్మినేట్ అవుతాయో కూడా చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, ఒకే వీడియోలో పెడతాను. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు అండి. టైము సిక్స్ ట్వంటీ టూ అవుతుంది. Evening time six twenty two. పైన ఇప్పుడు మట్టి చల్లుకోవాలి. చల్లుతావా మమ్మీ? మరీ ఒత్తుగా చల్లుకోకుండా ఒక హాఫ్ ఇంచు మందం చల్లుకోండి. మరీ ఒత్తుగా చల్లుకున్నా కూడా అవి జర్మినేట్ వాటికి జర్మినేట్ అవ్వడానికి కష్టంగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మట్టిని కప్పుకు ఈ విధంగా మట్టిని నింపుకున్న తర్వాత వాటర్తో స్ప్రింకిల్ చేయాలి.
ఇది వేస్తావా బుజ్జి? ఇగో
ఇవి నానబెట్టుకున్న వాటర్, మెంతులు నానబెట్టుకున్న వాటరే అండి, అవే చల్లుతున్నాను. మెంతులు కొంచెం కనిపిస్తున్నాయిగా, మట్టి కొద్దిగా చల్లు.
ఏం కాదు, ఏం కాదు, ఏం
మొలుస్తాయా మళ్ళా?
కాదు.
ఆరిపోవు ఎండకి.
వెళ్ళొద్దు అయ్యి, వెళ్ళొద్దు, బరగైతే ఎట్ట వెళ్తాయి?
ఇక్కడ చల్లు, పైన పెట్టలేకపోతే.
చాలే, గట్టి గట్టి చల్లు. వాటర్ అయితే చల్లుకోండి. ఇలా వాటర్ చల్లుకున్న తర్వాత కప్పలు కానీ ఎలుకలు కానీ ఈ మట్టిని ఆగం చేయకుండా దీని మీద ఏమైనా కప్పేసుకుంటే చెక్కు చెదరకుండా ఉంటాయన్నమాట. డైరెక్ట్ ఎండ తగిలేలా కాకుండా కొంచెం షేడ్ వచ్చే ఎండలో పెట్టేసుకుంటే ఇంకా మంచిదండి. వేసుకున్న సీడ్ అనేది ఆరిపోకుండా ఎండిపోకుండా ఉంటుంది. ఒకవేళ పై పైన కనిపించినా కూడా. నెక్స్ట్ డే చూద్దాము ఎలా ఉన్నాయి అనేది. ఇప్పుడైతే మమ్మీ నెట్ కప్పుతుంది. మమ్మీ నెట్
ఏం దానికి కప్పలు పంపతున్నాను.
మందంగా నెట్ వేసింది. నెట్ గాలికి ఎగిరిపోకుండా పైన బరువు పెట్టేస్తుంది. అంతే. ఇక నెక్స్ట్ డే ఎలా ఉందనేది చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సారీ అండి, నేను మెంతులు చల్లుకున్న తర్వాత నెక్స్ట్ డే నుండి చూపిస్తా అన్నాను కదా, ఆ నెక్స్ట్ డే నుండి అయితే వీడియో తీయలేకపోయాను. ఇది ఇప్పుడు చూపించే క్లిప్ అయితే సిక్స్త్ డే క్లిప్ అనమాట. చూసారు కదా ఎంత చక్కగా మొలిచినాయో. నేను విత్తనాలు చల్లుకున్న నెక్స్ట్ డేనే, అంటే తెల్లారిగట్ల నాలుగు గంటల నుంచే నాకు డెలివరీ పెయిన్స్ మొదలైనాయి అనమాట. ఎనిమిదవ తారీఖు ఈ విత్తనాలు చల్లుకుంటే తొమ్మిదవ తారీఖు నేను డెలివరీకి వెళ్ళిపోయాను పెయిన్స్ వచ్చి. ఇప్పుడు తీసిన క్లిప్ మాత్రం పదమూడవ తారీఖు అనమాట. అంటే విత్తనాలు వేసిన దానికి ఈ ఇప్పుడు తీసిన సమయానికి మాత్రం సిక్స్త్ డే అనమాట. ఆరు రోజుల సమయం గ్యాప్ వచ్చింది. ఆరు రోజులకి చూసారు కదా ఎంత చక్కగా మొలకెత్తాయో. ఇంకా కొన్ని మొలకెత్తే దశలో ఉన్నాయి, అవి కూడా చక్కగా మొలకెత్తుతాయండి. ఈ విత్తనాలు వేసింది మొదలు రోజు సాయంత్రం పూట ఉదయం పూట నీళ్లు చిలకరిస్తూ ఉండాలి ఆరిపోకుండా. మేము డెలివరీకి వెళ్ళిన తర్వాత మూడు రోజులు హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. నీళ్ళు పోయడానికైతే ఎవరు లేరు. అదృష్టవశాత్తు వర్షం పడిందండి, కాబట్టి ఇవి చక్కగా మొలకెత్తాయి, లేదంటే ఆరిపోయేటివి. అలాగే ఇక్కడ చూడండి, ఇప్పుడు చూపిస్తున్న క్లిప్ మాత్రం పదిహేనవ తారీఖు తీసిన క్లిప్ అనమాట. అంటే ఎనిమిదవ రోజు క్లిప్పు. ఎనిమిదవ రోజుకి చూసారు కదా ఎంత చక్కగా గ్రో అయినాయో. ఈ స్టేజ్లో హార్వెస్ట్ చేసేసుకోవచ్చు.
ఎనిమిదవ రోజు నుండి పదవ రోజులోపు ఈ మెంతికూరని హార్వెస్ట్ చేసేసుకోండి. లేదంటే మరీ ఎక్కువగా పెద్దగా అవుతాయి, పడిపో మళ్ళీ మొలిచిన తర్వాత ఇవి అడ్డం పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఎనిమిది నుండి పది రోజుల్లోపే హార్వెస్ట్ చేసేసుకోండి. ఈ క్లిప్ మాత్రం ఎనిమిదవ రోజు చూపిస్తున్నాను. ప్రస్తుతం నేనైతే హార్వెస్ట్ చేయటం లేదండి. టెన్త్ డే అంటే ఇప్పుడు ఎనిమిదవ రోజు చూపిస్తున్నాను కదా, పదవ రోజు నేను హార్వెస్ట్ చేస్తాను. అంటే ఇంకా రెండు రోజులు టైం పడుతుందన్నమాట. హార్వెస్ట్ వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే నాకు వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి ఏమనుకోవద్దు. ఇక్కడ నేను యూజ్ చేసిన గ్రో బ్యాగ్ వచ్చేసి నిలువు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, అడ్డం వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంటుంది. అలాగే పొడవు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎత్తు అనమాట. ఈ ఎత్తు వచ్చేసి మూడు నుండి నాలుగు ఇంచుల దాకా ఉంటుందండి. ఈ సైజు గ్రో బ్యాగ్ అయితే ఒక్కసారికి హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. అండ్ ఒకసారి వేస్తే ఎనిమిది నుండి పది రోజుల్లో మీరు హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఈ క్లిప్ చూసారు కదా, ఎనిమిది రోజులకే ఎంత బాగా గ్రో అయిందో. ఈ స్టేజ్లో అయితే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే ఈ స్టేజ్లోనే చేసేసుకోండి, లేదంటే పదవ రోజు హార్వెస్ట్ చేసుకోండి. ఇంకా ఆకులు అనేవి వెడల్పుగా అవుతాయి. అంతే. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ మెంతికూరను పెంచడంలో ఏమైనా అవగాహన ఉంటే నాకు కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thank you very much.